విరిగిన విద్యుత్ స్తంభాలను, వేలాడుతున్న వైర్లను మార్చాలని రైతుల ధర్నా. వ్యవసాయ పొలాలలో విరిగిన ఇనుప విద్యుత్ స్తంభాలను, వేలాడుతున్న వైర్లను మార్చాలని సోమవారం గన్నేరువరం మండలంలోని హనుమాజపల్లి గ్రామంలో రైతులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విరిగిన విద్యుత్ స్తంభాలు రైతులకు ప్రమాదకరంగా మారాయని, అలాగే విద్యుత్ వైర్లు చేతికి అందే ఎత్తులో ఉండడంతో ప్రమాదం పొంచి ఉందని, వరి కోసే సమయంలో హార్వెస్టర్ విద్యుత్ తీగలు తగిలి షాక్ కొట్టిన సందర్భాలు ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వరి కోయాలంటే ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. మండల ఏఈకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు. విరిగిన విద్యుత్ స్తంభాలను మార్చి లూజ్ వైర్లను సరిచేయాలని, లేదంటే పురుగుల మందు డబ్బాలతో సబ్స్టేషన్ను ముట్టడిస్తామని రైతులు హెచ్చరించారు.
కరెంటు వాళ్ళకు, ఏఈ గారికి, లైన్ మెన్కి ఎన్నోసార్లు చెప్పినాం. ఇది నా సొంత పొలం. వైరు వరి హార్వెస్టర్ కోసినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ అని చెప్తే పక్క రైతులు పచ్చ వరి లొల్లి పెడుతున్నారు. హార్వెస్టర్ అతను వైరు పెట్టరాకపోతే పావు గంట అరగంట టైం వేస్ట్ అవుతుంది.
పొలం దున్నినప్పుడు కూడా ట్రాక్టర్
ట్రాక్టర్ దున్నినప్పుడు ఇబ్బంది అవుతుంది. అక్కడ చూసిరుగా, అక్కడ ఇనుప పోల్ కాడ షాక్ వచ్చింది. సంజీవ్కి ఎన్నోసార్లు చెప్పినాం, వచ్చి ఆయన షాక్ రాకుండా చేసిండు. లైన్ మెన్కి అయితే లెక్కలేని సార్లు చెప్పినాం, ప- డబ్బులు అడిగిండు. ఏఈ గారికి అయితే అసలు చెప్పుకుంటా పోతే ఆయన పేరు మారట్లేదు ఏఈ గారికి. ఖచ్చితంగా ఇప్పుడు వరి కోసినాం కనుక పోల్లు మార్చలేదు అనుకో, ఇనుప పోల్లు తీసి సబ్ స్టేషన్కి వచ్చి ధర్నా చేసుడు అవుతుంది. మందు డబ్బులు పట్టుకునే కాలం వస్తుంది. చాలా ఇబ్బంది ఉంది చూడండి. తువ్వాలు ఎండెత్తున్నాం, బట్టలు ఎండేసుకొస్తుంది వైర్ల మీద. ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి ఒకసారి. అధికారులు ఇంత కూడా పట్టించుకుంటలేరు. లైన్ మెన్, ఏఈ ప్రతి ఒక్కరు ఏమన్నా అంటే డబ్బులు డబ్బులు డబ్బులు. ఏడికేస్తాయండి రైతులకు? కష్టం చేసుకుంటే మాకు డబ్బులు వచ్చేది. అక్కడ షాక్ వస్తుంది, బట్టలు ఎండేసుకునే పరిస్థితి వస్తుంది. కరెంటు అధికారులు ఏం చేస్తున్నారు అసలు? వీళ్ళు పని చేయడానికి ఉన్నారా? జీతాలు గవర్నమెంట్ ఏఈ గారికి వీళ్ళకు లక్షల లక్షల జీతాలు తీసుకొని తిని ఉండడానికి ఉన్నారో అర్థమవుతలేదు మాకు. ఇది మా ప్రాబ్లం, మా బాధ ఇది. ఖచ్చితంగా ఇనుప పోల్లు వెంటనే తీసేయాలి. షాక్ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతుంది.